చెప్పిన కథ. ఒకానొక ఊరిలో ఒక అవ్వ, తన మనవరాలు చిన్నారి కలిసి ఉండేవారు. వాళ్ళ ఇంటి పెరట్లో ఒక పెద్ద మర్రి చెట్టు ఉండేది. ఒకరోజు సాయంత్రం చిన్నారి అవ్వ ఒళ్ళో కూర్చుని, అవ్వా అవ్వా, నాకు ఒక కథ చెప్పు అని అడిగింది. అవ్వ నవ్వి, సరే చిన్నారి, ఈ రోజు నీకు ఆకాశంలోని చుక్కల రహస్యం చెప్తాను అంది. చూడు, ఆ చెట్టుమీద ఒక పిచ్చుక ఉంది. చిన్నారి పైకి చూసింది. కొమ్మమీద ఒక చిన్న పిచ్చుక కూర్చుని కిలకిలమని అరుస్తోంది. ఆ పిచ్చుక రోజూ సూర్యుడితో మాట్లాడుతుంది తెలుసా అంది అవ్వ. నిజమా అవ్వా, ఏం మాట్లాడుతుంది అని చిన్నారి ఆశ్చర్యంగా అడిగింది. ప్రతి ఉదయం సూర్యుడు రాగానే, ఓ సూర్యదేవా, ఈ రోజు ప్రపంచానికి నీ వెలుగును ప్రసరించు అని ఆ పిచ్చుక ప్రార్థిస్తుంది అని అవ్వ చెప్పింది. సాయంత్రం సూర్యుడు అస్తమిస్తున్నప్పుడు, ఈ రోజు వెలుగునిచ్చినందుకు ధన్యవాదాలు, రేపు మళ్లీ రా అని వీడ్కోలు పలుకుతుంది. చిన్నారి కళ్ళు పెద్దవి చేసి వింటోంది. అందుకేనా రాత్రికి చుక్కలు వస్తాయి అవ్వా, సూర్యుడు పడుకున్నప్పుడు మనకు వెలుగు ఇవ్వడానికి? అవ్వ చిన్నారి తల నిమిరి, అవును బంగారం, ఆ పిచ్చుక ప్రార్థన వల్లే రోజూ సూర్యుడు వస్తాడు, రాత్రికి చుక్కలు మనకు తోడుగా ఉంటాయి అంది. ఆ రోజు నుండి చిన్నారి ప్రతి ఉదయం, సాయంత్రం ఆ పిచ్చుక కోసం ఎదురుచూసేది. దానితో పాటు సూర్యుడికి ధన్యవాదాలు చెప్పేది.